నమస్కారం, వన్ ఇండియా తెలుగు న్యూస్ కి స్వాగతం.
శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం ప్రాంతం ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్న ప్రాంతం. అయితే ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ పార్టీ నాయకులు లబ్ధి పొందే ప్రయత్నం చేస్తుంటారు. దీపం ఉండగానే ఇల్లు చక్కబెడతారు. తెలుగుదేశం పార్టీ పాలనలో కొందరు రెవెన్యూ అధికారులతో కలిసి భూ అక్రమాలు జరపగా, ప్రస్తుత వైసీపీ పాలనలో అదే తంతు కొనసాగుతున్నాయనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. రుజుమరిగిన పులిలా ప్రభుత్వ భూములు, కొండ కాలువల, ప్రైవేట్ స్థలాలు, చివరకు శ్మశానం కూడా కబ్జా చేస్తున్నారు. ఎంత జరిగినా లాభం పొందేది కప్పగంతుల వారే. వీరి ఆగడాలను అడ్డుకునేందుకు దేవుడే దిగి రావాలేమో మరి. ఇక వివరాల్లోకి వెళితే, ఇచ్చాపురం పట్టణం రత్తకన్న గ్రామం వద్ద కల హోంగార్డ్స్ కాలనీకి పడమర వైపు ఉన్న ప్రభుత్వ విలువైన భూములను కొందరు భూబకాసురులు సూర్యుడు ఉదయించకముందు సాయంకాలం చీకటి పడ్డాక కబ్జాలకు పాల్పడుతున్నట్టు స్థానిక ప్రజలు తెలుపుతున్నారు. పట్టణ పరిధిలో కొత్త నిర్మాణాలు, కొత్త పట్టాలు గత పదేళ్లలో జరిగిన క్రయ విక్రయాలు పరిశీలిస్తే కబ్జాల స్థాయి స్పష్టంగా తెలుస్తుందని, కొంతమంది చోటామోటా నాయకులు మరియు రెవెన్యూ అధికారులతో కలిసి పార్టీని నష్టం కలిగించే విధంగా ప్రవర్తిస్తున్నారని, దీనిపై విచారణ జరిపి పేద ప్రజలకు న్యాయం చేయాలని ఇచ్చాపురం నియోజకవర్గం ఎక్స్ఎమ్మెల్యే డీసీఎంఎస్ చైర్మన్ సాయిరాజుకు ఆ ఊరి గ్రామస్తులు వేడుకుంటున్నారు.
చెప్తున్నాను, ఎవరికి ఇవ్వలేదు ఇక్కడ. ఏదైనా ఉంటే ఆ, రండి, కాగితాలు పట్టుకుని మీ దగ్గర ఎవిడెన్స్ ఉందా తీసుకుని వస్తే అప్పుడు ఎవరైనా వస్తే.
దీనికి సర్వేర్ ఎవరు?
సర్వేరు మండల సర్వేరు.
కాదు కాదు, పేరు.